హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel.
ఇది నిన్నటి
వీడియో అండి. నిన్న నేను ఏమేం పనులు చేసుకున్నానో అదంతా ఈ వీడియోలో వస్తుంది. ఈ మధ్య నేను వ్లాగ్స్ పెట్టట్లేదు కదండి, అందుకని ఈరోజు గురువారం రాత్రి ఏం చేశానంటే ఒక్కసారి మొత్తం కిచెన్ అంతా తుడిచేసుకొని కౌంటర్ టాపు అలాగా బార్డర్లా ముగ్గులు వేసుకున్నాను. అది ఒకసారి మార్నింగ్ మీకు చూపిస్తున్నాను అంతే. తర్వాత ఇంకా ఒకసారి ఊడ్చేసేసి ఇంక కిచెన్లోకి వెళ్ళిపోయానండి.
ఇంకా ఇల్లంతా
ఇల్లు ఊడ్చి నీట్గా ఉంటేనే నాకు వంట చేయాలనిపిస్తుంది. అదిగోండి రెండు దోసకాయలు ఉన్నాయి అరకిలో పైన. ఒకటేమో పచ్చడి పెట్టి ఇంకోటేమో దోసకాయ మునక్కాయ వండుదాం అనుకున్నాను. ఒక బర్నర్ మీద పచ్చడి కోసం పెట్టేసుకొని ఇంకో బర్నర్ మీద ఏమో మునక్కాయలు వేసేసుకున్నానండి.
మునక్కాయలు
ఇక్కడైతే సాల్ట్ అయిపోయి పంచదార వేస్తున్నాను. నా మతిమరుపు ఏంటో కానీ మళ్ళీ గుర్తొచ్చి తీసేసి మళ్ళీ సాల్ట్ వేసేసాను. ఇదైతే దోసకాయ పచ్చడి నేను ఒక చిన్న షార్ట్లా తీసి పెడదామని చెప్పేసి అది మొత్తం చూపించలేదు. ది ఇది అయితే ఈ టమాటాలు కోసేది నేను దోసకాయ మునక్కాయ ఈ దోసకాయ మునక్కాయ కర్రీ నాకు ఫస్ట్ టైము నేను మా మా మామయ్య గారు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి క్యారేజీ పెట్టడానికి అని చెప్పేసి ఇలా చేశానండి.
ఈ కూరలోకి
అప్పుడైతే పాపం వాళ్ళు ఎలా తిన్నారో, నాకు ఫస్ట్ టైం చేయడం అప్పుడే.
నాకైతే
వంట ముందు నుంచి రాదండి, పెళ్ళి అయిన తర్వాత కొంచెం కొంచెం నేర్చుకున్నాను. ఇంకా హాస్పిటల్ అదంతా కొత్త, అత్తయ్య ఏమో హాస్పిటల్లో ఉండేవాళ్ళు, నేనేమో ఇంకా ఇంట్లో ఏదో వచ్చి రాని వంటతోటి సరిపెట్టేదాన్ని, అదే పెట్టి పంపించేదాన్ని. కానీ అప్పుడు అది కుదరలేదు, తర్వాత నేర్చుకున్నానండి, అది వేరే విషయము. అటువైపు కూర మగ్గుతుంది, ఇటువైపు బియ్యం కడిగి పెట్టేశానండి.
ఏమో నేను
పచ్చడేమో నేను చట్నీ చేయలేదు, ఇంకా దోసకాయ పచ్చడి ఉంది కదా అదే వేసేసి ఇంకా అట్లే ఇద్దామని ఇంకా ఉంచేసాను. ఇదిగోండి మాకు శుక్రవారం రోజు బయట ఇలా కడుగుతారండి. ఇక తెలంగాణ వాళ్ళు కదా అలా శుక్రవారం రోజు కడుగుతారు. మా వైపు అయితే శుక్రవారం రోజు కడగము, ముందు రోజే కడిగేసుకుంటాము. ఇంక ఇలా ముగ్గు పెట్టేసుకున్నాను.
అందరు ఇంటి ముందు
అందరు పద్మం ముగ్గేస్తారండి, కానీ మా పిల్లలు పిల్లలు ఏంటి తొక్కుతూ ఉంటారు, పిల్లలు ఉన్నోళ్ళు చూసుకోకుండా అలా పద్మం ముగ్గు తొక్కకూడదు అంటారు కదా, నేను అందుకని పద్మం ముగ్గు మాసమ్మ దగ్గర వేసుకుంటాను. అప్పుడైతే ఎవరు తొక్కరు కదా, తులసమ్మ దగ్గర దాకా ఎవరు వెళ్ళరు కదా. అక్కడ ముగ్గేసి వచ్చేలోపు ఇది కొంచెం అంటుకుందండి. ఇంకా టమాటాలు కూడా మగ్గిన తర్వాత దోసకాయలు వేసేసి, దోసకాయలు కూడా మగ్గిన తర్వాత ఇంకా లాస్ట్లో మునక్కాయలు వేసుకున్నాను. ఈలోపు అది కూడా విజిల్స్ వచ్చేసింది అన్నము. ఇంకా దాని మీద దోశలు వేద్దామని పెనం పెట్టేశాను. ఇంక ఇందులో నీరు వేయకుండా వండితే చాలా బాగుంటుందండి, కానీ ఎక్కువ నీరు రాలేదు, సో కొంచెం నీళ్ళు వేసాను.
కర్రీ పిల్లలైతే దోసకాయ కర్రీ
బాగా కుదిరింది, చాలా బాగుంది. తినరండి. నేను దోసకాయ పచ్చడి చేశానని చెప్పాను కదా, అదే ఇంకా బాక్స్లో పెడదామని చెప్పేసి ఉంచాను. ఇదైతే సాయంత్రం ఇంటికి వచ్చాకైతే తింటారు. ఈ దోసకాయ పచ్చడి నేను షార్ట్స్లో పెడతానని చెప్పాను కదా, అందుకని ఫుల్ వీడియో తీయలేదు. పచ్చడి మిక్సీ వేసుకొని ఇంకోవైపు ఏమో దోశలు వేసేసానండి. ఇంకా పిల్లలు కూడా పక్కన రెడీ అయిపోయారు. వాళ్ళకి నేనేం చెయ్యక్కర్లేదు, ఓన్లీ వేడి నీళ్ళు పట్టిస్తే చాలు, వాళ్ళే చేసేస్తారు. గీజర్ ఉంది, ఇంకా కూర కూడా ఉడికిపోయింది ఇంక మా వారికి పెట్టడానికి. ఇంకా పిల్లలకి కూడా వాళ్ళు రెడీ అయ్యి వచ్చాక దోశలు వేస్తే వాళ్ళు కూడా తినేశారు. ఇంకా మా చిన్నోడేమో వేరుశనగ గుళ్ళు చట్నీ చేయలేదని గొడవ చేశాడు. నేనేం మాట్లాడలేదు, మనం మాట్లాడితే మళ్ళీ ఎక్కువ చేస్తాడని. ఇంకా వాడికి ఆకలేసినట్టుంది, అలా వదిలేస్తే వాడే వచ్చి తింటాడు. నాకు అదొక అడ్వాంటేజ్, పిల్లలతోటి ఆకలికి ఉండలేరు, వచ్చేస్తారు.
చట్నీ చేయలేదని
లేదని చెప్పేసి చాలా ఎక్కువ చేశాడు ఈరోజు, ఇంక వాడే తిన్నాడనమాట. ఇంక ఇక్కడేమో బాక్స్లోకి ప్యాక్ చేస్తున్నానండి లంచ్ బాక్స్ పిల్లల కోసం. నేను డైలీ ఏమీ నెయ్యి వేయనండి పిల్లలకి, ఎప్పుడైనా కారంగా ఉంది అనుకుంటే. ఈరోజు ఏమో పచ్చడిలో కొంచెం కారం ఎక్కువైంది, అదే పచ్చిమిరపకాయలు కారం ఎక్కువైంది. సో నెయ్యి వేసేసి ప్యాక్ చేసి అక్కడ పెడితే ఇంకా వాళ్ళే సర్దేసుకుంటున్నారు. ఇక నుంచి నేను చెయ్యనురా, ప్యాకింగ్ మీరే చేసుకోండి, మీరే సర్దేసుకోండి, లంచ్ ప్యాక్ చేసి అక్కడ పెడతాను, మీరే సర్దేసుకోండి అంటే వాళ్ళు ఇంకా సర్దుకుంటున్నారు.
మామూలుగా వాళ్ళకి బస్సు
బస్సు ఎయిట్కి వస్తుందండి. నేను ఏంటంటే ఒక పంక్చువాలిటీ మీద సెవెన్ థర్టీ కల్లా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయిపోవాలి, వాళ్ళు ఇంకా బయట కూర్చోవాలి. ఇంకా లంచ్ ప్యాక్ నేను కూడా సెవెన్ థర్టీ కల్లా చేసి బయట కూర్చోపెట్టాలి ఇలా అని చెప్తాను. వాళ్ళు కరెక్ట్ సెవెన్ థర్టీలోపు అంతా చేసేసుకుంటారు. ఇంకొక అరగంట ఏంటంటే బయట కాసేపు కూర్చుంటారు వచ్చేదాకా. ఇంక ఈలోపు నేను వాళ్ళు వెళ్ళకముందే ఇంకొకసారి ఇల్లంతా ఊడ్చేసుకుంటాను. మళ్ళీ మొత్తం వేస్తారు కదా, ఒకసారి ఊడ్చేసేసుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇవి గిన్నెలు ఏమైనా ఉంటే తోమేసి, పిల్లలు వెళ్ళిన తర్వాత అరగంట దాకా ఊడవకూడదు కదా, అందుకని వాళ్ళు ఉన్నప్పుడే ఈ ఇలా చేసేసుకుంటానన్నమాట.
అంటే
ముందే సెవెన్ థర్టీ కల్లా రెడీ చేసి బయట కూర్చోబెడతాను, వాళ్ళు ఉన్నప్పుడే పని అంతా చేసుకోవాలని. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారండి ఎయిట్కి. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత నేను వెంటనే ఇంకా స్నానానికి వెళ్ళిపోయి ఇంకా దేవుడి సామాన్లు ఇవి ఉంటే అవి కడిగేసుకుంటున్నాను, తుడిసి అన్నీ సర్ది పెట్టుకుంటున్నానండి. ఈరోజైతే నేను గడప పూజ ఏం చేయలేదు, మళ్ళీ ఆదివారం తొలి ఏకాదశి వస్తుంది కదా, అప్పుడు చేసుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు చేశానంటే అప్పటికి మళ్ళీ పోతుంది, మళ్ళీ చేయ మళ్ళీ రాయాలని చెప్పేసి ఈరోజైతే గడప పూజ ఏం చేయలేదు, మామూలుగా చేసేసుకున్నాను పూజ.
అందరూ ఇప్పుడు ఆషాఢం
ఆషాఢం కదండి, వారాహి నవరాత్రులు చేసుకుంటుంటారు కదా, అమ్మవారు ఉగ్రరూపం కదా, అది ఇంట్లో అందరూ మామూలుగా చేసేసుకుంటారు.
వారాహి
నాకు అది అర్థం కాలేదు.
ఆ నవరాత్రులు చేసుకో
చేసుకోవడానికి చాలా నిష్టగా ఉండాలి అండ్ అంటు ముట్టు కూడా తగలకూడదు. కానీ ఇప్పుడున్న రోజుల్లో అందరూ కలిసి ఉంటారు కదండి, ఇలా చేస్తే మనకి పాజిటివ్ కాకుండా నెగిటివ్ వస్తుందని చెప్పేసి చిర్రావూరి గారు చెప్తే విన్నాను. మా అత్తగారు కూడా అదే చెప్పేవాళ్ళు, అలా చేయకూడదు, ఉగ్ర రూపం మా వారాహి అమ్మవారు అని చెప్తారు. కానీ ఇప్పుడు వాళ్ళందరూ చేసేస్తున్నారు.
నాకు తెలిసిన ఒక ఆవిడ
చేస్తుందండి, ఆవిడ స్టేటస్ పెడుతుంటుంది, ఆవిడకి చెప్పాలని ఉంటుంది, మళ్ళీ చెప్తే ఏమన్నా అనుకుంటారేమోనని చెప్పను. మ్యాక్సిమం మొహమాటం ఎవరికి ఏం చెప్పను అనమాట.
కొంచెం బాగా మాట్లాడితే వాళ్ళకి చెప్పగలను అన్నమా చెప్పగలను అది మాత్రం చేస్తాను. కానీ వాళ్ళు వినలేదనుకోండి, అబ్బా ఎందుకు చెప్పామా అనిపిస్తుంది.
మీకు కూడా ఇంత
ఇలా ఇలాగే ఉంటుందా అండి? వాళ్ళు ఎవరైనా చెప్పింది మనం చెప్పింది చేయకపోతే మనకి రిగ్రెట్ ఫీల్ అవుతాం కదా, అలాంటి ఫీలింగ్ మీకు కూడా ఉంటుందా? నాకైతే ఉంటుంది. ఉంటే కామెంట్ చేయండి.
నేను
ఫ్రైడే రోజు మ్యాక్సిమం బట్టలు వాషింగ్ మిషన్ అయ్యండి. ఇవి నిన్నటివి. థర్స్డే ఈవినింగ్ సై టైంలో నేను ఆరేసాను. ఇంకా అది మార్నింగ్కి ఆరాయి వేసుకున్నాను.
తీసి మడతలేసి
మ్యాక్సిమం ఫ్రైడే రోజు వెయ్యను. ఇంకా ఎక్కువ ఉన్నాయి, దుప్పట్లు ఉన్నాయి అనుకుంటే మాత్రం వేస్తాను. ఇది చాదస్తం అనుకుంటారేమో, చాదస్తం ఏం కాదండి, మా అత్తగారి నుంచి అలాగే చేస్తారు. అత్తయ్య ఇవన్నీ చెప్పేవాళ్ళు. ఆ బట్టలు మడతేసేసరికి నాకు టైం టెన్ థర్టీ అయిపోయింది. త్వరగా ఇంకా పని అయిపోయింది. ఇంకా చేసే పని ఏమీ లేదని చెప్పేసి కాసేపు సినిమా చూశాను. తెలుగు సినిమా కాదండి, కొరియన్ సినిమా, కొరియన్ డ్రామాస్ లో ఉంది గుడ్ బాయ్ అని.
ప్రైమ్లో
చాలా బాగుంటుంది. మొత్తము డ్రగ్స్, మాఫియా వాటి గురించి ఫైటింగ్స్ బాగుంటుంది. నేను అలాంటివి కూడా చూస్తుంటాను అప్పుడప్పుడు. ఇంకా నేను ఇక్కడ డబ్బులు సేవ్ చేసే దాంట్లో ఇది ఒకటండి నాది. ఏవైనా కొత్త బట్టలు తెచ్చుకుంటే వాటికి పైకుట్లు వేయించడానికి మనం మిషన్ దగ్గర ఇవ్వకుండా నేనే వేసుకుంటాను. అంటే నేను చీప్లో తీసుకుంటేనే. ఇక్కడ పిల్లలకి నేను చీప్లోనే తీసుకుంటానండి, ఎందుకంటే వాళ్ళు తొందరగా ఎదుగుతారు అండ్ వాళ్ళు ఆడే ఆటలకి అవి తొందరగా చినిగిపోతాయి కదా, అందుకని కొంచెం చీప్లో తీసుకుంటాను. అప్పుడు సికింద్రాబాద్ వెళ్ళినప్పుడు ఇక్కడ అరవై రూపాయలండి ప్యాంటు, ఒక నాలుగు తీసుకున్నాను. అండ్ షార్ట్స్ ఏమో ఒక్కొక్కటి వంద అవేమో.
ఒక నాలుగు తీసుకున్నాను.
ఇదొకటి ఇలా మనం ఖాళీగా ఉన్నప్పుడు ఇలా స్టిచ్చెస్ మనమే చేత్తో వేసేసుకుంటే కొంచెం మన టైలర్ డబ్బులు కూడా ఖర్చులు తగ్గుతాయి.
మనకి ఇంకా కదా.
స్టిచ్చెస్ వేసేసరికి వన్ అవర్ పట్టిందండి. ఇంకా నేను కాసేపు నడుము వాల్చాను. నాకు కొంచెం ఎక్కువసేపు కూర్చుంటే బై బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది.
అవైతే ప్యాంట్
ప్యాంట్ల వరకు వేసానండి. ఇంకా షార్ట్స్ ఉన్నాయి, ఆ షార్ట్స్కి ఇంకో రోజు ముహూర్తం పెట్టుకోవాలి. ఇంక ఇక్కడైతే బియ్యం బస్తాలు అవి డ్రమ్ములో బియ్యం నింపుకుంటున్నానండి. ఇక్కడైతే నేను ఒకేసారి నింపుకొని కొంచెం కొంచెంగా ముందు వేసుకుంటాను, ఎందుకంటే బియ్యం గింజలు కింద పడకుండా ఉంటాయి కదా, అందుకు. వేరే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోనండి. ఇలాగా దగ్గర పెట్టుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటాను. బియ్యం డ్రమ్ములో కొన్ని రోజు వాడే కొన్ని దానికి వేరే డబ్బాలో చిన్న డబ్బాలో వేసుకుంటాను, ఫైవ్ కేజెస్ డబ్బాలో.
శుక్రవారం రోజు బియ్యం
బియ్యం డ్రమ్ము ఇలా నింపుకుంటే మంచిదంట కదా, నాకు తెలీదు, నేను ఈ మధ్య ఒక వీడియోలో చూశాను. అలా అని చెప్పేసి ఒక టూ త్రీ డే ఒక వన్ వీక్ నుంచి అలాగే ఉన్నాయి. ఈరోజే వేసాను, ఈరోజు శుక్రవారం అని చెప్పేసి. ఏంటో కొన్ని కొన్ని అలా పాటిస్తాను, కొన్ని అయితే పాటించను. అబ్బా ఏం లే ఏముంటుందిలే దీనివల్ల ఏమొస్తుందిలే అన్నట్టు. నిజమే అంటారా, శుక్రవారం రోజు బియ్యం డ్రమ్ము నింపుకుంటే మంచిదని మీకు తెలుసా? మీకు తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే మీకు విషయం చెప్పాలి. నేను మీషోలో తీసుకున్న వాటిల్లో ఇంకో అద్భుతమైన వస్తువు ఏదంటే ఇదేనండి. చాలా అద్భుతమైన వస్తువు.
ఇదైతే లాస్ట్ డిసెంబర్లో తీసుకున్నాను. అప్పుడు ఏంటంటే తీసుకున్నాను కానీ బిగించలేదు, చూడలేదు. తర్వాత తర్వాత పెట్టుకుంటే డేట్ అయిపోయిందండి. రిటర్న్ పెడదామంటే ఇంక సర్లే అని చెప్పేసి ఉంచేసుకున్నాను.
బుక్స్ పెట్టుకోవడానికి ప్లేస్ లేదని చెప్పేసి
బుక్ ర్యాక్ కొన్నానండి. కానీ అది నన్ను ఎంత తంటాలు పడుతుంది పెడుతుందో, వారానికి ఒక్కసారి
ఇలా వచ్చేస్తుంది, ఊడిపోతూ ఉంటుంది. కానీ ఒక్కళ్ళు కూడా చేయరండి. అది నేను వచ్చి చేసుకునేదాకా అది అలాగే ఉంటుంది. కనీసం తీసి పెట్టని కూడా పెట్టరు. ఇంట్లో ఇంకో ముగ్గురు ఉన్నారు కదా వాళ్ళు. ఇవి మా అబ్బాయి డ్రాయింగ్స్ అండి, చిన్నోడివి. మా పెద్ద బాబు కార్తికేయ బాగా వేస్తాడు డ్రాయింగ్స్. వాడిని చూసి వీడు కూడా కొన్నాళ్ళు వేసాడు డ్రాయింగ్స్. తర్వాత చిన్నోడేమో క్రాఫ్ట్ వర్క్ బాగా చేస్తాడండి, అది కూడా ఈ మధ్య నేర్చుకున్నాడు. ఇందాక హల్క్ బొమ్మ చూశారు కదా, అది మా పెద్దబాబు కార్తికేయ వేశాడు. ఇంకా వాడు వేసినవి డ్రాయింగ్స్ చాలా ఉన్నాయి, అవి మీకు ఒకరోజు చూపిస్తాను. ఇంట్లోనే అలా టైంపాస్గా నేర్చుకున్నాడు, పెద్దగా బయటికి వెళ్ళి నేర్చుకున్నదేం లేదు. ఇంకా ఇక్కడేమో మార్నింగ్ తోమిన అవి గిన్నెలు ఉంటే అవి ప్లేస్లో అవి పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ ఇప్పుడు బాక్సెస్, క్యారేజీ బాక్సెస్ వస్తాయి కదా, అవి కడగడానికి అని చెప్పేసి.
ఇంక ఇది చేసేసుకొని మళ్ళీ ఇల్లంతా ఒకసారి ఊడ్చేసుకున్నాను ఈవినింగ్ టైంలో పిల్లలు వచ్చేలోపు. ఇక్కడ కొంచెం కొంచెం
కాఫీ కలుపుకొని తాగానండి, అదే చూపిస్తున్నాను. ఇంకా పిల్లలు వచ్చేసారు. ఇంకా వాళ్ళు చేసే పని ఏంటంటే రాగానే ఇంకా ఆ బాక్సెస్ అన్నీ సింక్లో వేసేసి స్నాక్స్ అడుగుతారు. ఈరోజు నేను స్నాక్స్ ఇంట్లో ఏం చేయలేదండి. డ్రాగన్ ఫ్రూట్ ఫైవ్ డేస్ అయింది కదా తెచ్చి, అవి కొంచెం తినమంటే తిన్నారు అవే. ఇదిగోండి మళ్ళీ వచ్చినాయి లంచ్ బాక్సెస్, అవి కడుగుతున్నాను. ఆ లంచ్ బాక్సెస్కి మా సింక్ నిండిపోయింది. ఇలా చేసుకుంటేనే మనకి పే మనకి ఆడవాళ్ళకి సెవెంటీ డేలో సెవెంటీ పర్సెంట్ వంటగదిలోనే సరిపోతుంది కదండి.
నాకైతే అంట్లు తోమడం చాలా ఇష్టము మనం చేసే పనుల్లో, అందుకని ఎప్పుడు అప్పుడు తోమేసుకుంటూ ఉంటాను.
మీకు కూడా మీరు చేసే పనుల్లో ఏది ఇష్టమో నాకు కామెంట్ చేయండి.
అలా
కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నేను కామెంట్ చేయండి కామెంట్ చేయండి అని అడుగుతున్నాను, కానీ ఎవరు కూడా కామెంట్ మాత్రం పెట్టట్లేదు. ఇలా తోమేటప్పుడే పిల్లలు అయితే నాకు స్కూల్లో జరిగిన విషయాలు కొన్ని చెప్తూ ఉంటారు, వింటూ చేసుకుంటుంటాను. ఇవి ఇలా చేసుకుంటున్నప్పుడే నాకు ట్యూషన్ పిల్లలు వచ్చేసారండి. ఇంకా వాళ్ళకి వర్క్లు అవి చేయించాలి. ఇంకా నేను ఇక్కడ వీడియో ఏం రికార్డ్ చేయలేదు. వాళ్ళు seven thirty seven forty five అలా దాకా ఉంటారు కదా, ఇంకా ఇందులో ఏముందిలో చూపించడం అని చెప్పేసి ఎప్పుడు రికార్డ్ చేయలేదు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక పిల్లలకైతే అన్నం పెట్టేస్తున్నాను. దోసకాయ కూర అయితే పిల్లలు చాలామందికి ఇష్టం ఉండదు కదండి, కానీ మా పిల్లలు తింటారు. కొంచెం మారం చేస్తారు తినం తినమని, కానీ టైంకి పెడితే తింటారు, తినండి అంటే తినేస్తారు. వాళ్ళ కోసం అని సపరేట్గా తీసి పెట్టడం
సపరేట్గా చేయడం వేరే కూర, వాళ్ళకి ఇష్టమైన కూర అలా ఏమి ఉండదండి. అందరూ ఏది తింటారో అదే పెట్టేస్తాను. ఎప్పుడైనా వాళ్ళు అది చేయొచ్చు కదమ్మా, ఈ బిర్యానీ చేయొచ్చు కదమ్మా అని అడుగుతారు కదా, అలాంటి టైంలో పెడతాను. ఏదో ఒక్కసారి రెండు మూడు సార్లు అంతే.
ఇంకా లాస్ట్ అండి, ఇంకా మజ్జిగ అయితే చిలికేసుకుంటున్నాను. మజ్జిగ డైలీ ఇంట్లో ఇలా చిలికితే మంచిదంటారు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా పిల్లలైతే అన్నం తింటున్నారు, వాళ్ళకి ఇంకా మజ్జిగ చిలికేసి ఇచ్చేస్తున్నాను. ఈరోజు నేను కామెంట్ చేయండి అని చెప్పేసి త్రీ ఫోర్ టైమ్స్ చెప్పాను, ఇంకా మీరు చేస్తారని హోప్తో ఉన్నాను. ఇక్కడైతే పాలు తోడేస్తున్నానండి. పొయ్యి ఆపేసాను అనుకో అని చెప్పేసి తోడేయడానికి తీసాను, మళ్ళీ గుర్తొచ్చి ఆపేసాను. ఇలా మర్చిపోతూ ఉంటాను అప్పుడప్పుడు, అప్పుడప్పుడు కాదు ఎక్కువే. ఇంకా తోడేసి పెట్టేసరికి పిల్లలది కూడా అయిపోయింది డిన్నర్. ఇంకా మళ్ళీ వస్తాయి కదండి గిన్నెలు, మళ్ళీ అవి తోముకోవడమే. ఈరోజు స్టవ్ మీద ఎక్కువ క్లమ్జీగా డర్టీగా ఏం లేదు, కానీ ఒకసారి తుడిచేసుకుంటున్నాను, ఎందుకంటే రేపు సాటర్డే కదా అందుకు. ఇదిగోండి లాస్ట్ పొద్దున కొంచెం అంటుకుందని చెప్పాను కదా గిన్నె, అది అది తోమేసుకుంటున్నాను వెంటనే. ఈజీగానే వచ్చేస్తుందండి నాకు, కొంచెం బలం ఉపయోగించి తోమితే వచ్చేస్తుంది. ఇంకా నేను మామూలు స్క్రబ్బర్తోనే తోమేస్తాను, స్టీల్వి అవేమి వాడను, గీతలు పడతాయి అని చెప్పేసి. మీరు కూడా పొయ్యి కూడా ఏ రోజుది ఆ రోజు శుభ్రం చేసేసుకుంటే బాగుంటుందండి. ఒక్కొక్కసారి నాకు ప్రెషరు కుక్కర్లో పెట్టినప్పుడు అన్నము ప్రెషర్ పోతుంది, ఆ టైం టైంలో వెంటనే తుడిచేసుకుంటాను, పెద్దగా మరకలేమి ఉండవు.
ఇంకా నాన్ వెజ్ వండినప్పుడు.
ఇప్పుడైతే కొంచెం సబ్బేసి అలా రుద్దేసుకుంటాను. ఇంకే లిక్విడ్లు అవి వాడను మ్యాక్సిమము. క్లాత్ కూడా ఇవి మా మా అత్తగారి జాకెట్ అండి, కాటన్ జాకెట్, సో అదే యూజ్ చేస్తాను. వాటి కోసం సపరేట్ క్లాత్లు అయితే కొనను. ఇలా మనం కొంచెం కొంచెం డబ్బులు సేవ్ చేసుకోవచ్చు. ఇంతే అండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope you like this video. Thank you so much for watching this video. Bye bye.